ఓం తత్సత్. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులార, ఓం శ్రీ గురుభ్యో నమః. ఈరోజు తత్వబోధ మనకు ప్రకరణ గ్రంథములలో మనం ప్రశ్నోత్తరి విచారణ చేసుకున్నాం. అయితే ప్రశ్నోత్తరి అనేటువంటిది ప్రకరణ గ్రంథం, తత్వబోధ కూడా ప్రకరణ గ్రంథం. అయితే ఇప్పుడు ఇక్కడ తత్వబోధ, ఈ తత్వబోధ చెప్తున్నాం మనము అని అంటే కన్నా మన స్వామీజీ దాన్ని ఎందుకు చెప్తున్నావు అని అంటారు. అంటే ఇది ఇది ఎట్లాంటిదంటే చిన్నపిల్లలకు అన్నప్రాసన చేస్తారు చూడండి, ఈ అన్నప్రాసన చేసేలాంటిది తత్వబోధ.
అన్నప్రాసన చేయకుండా ఏమన్నా తింటారా? అంటే అన్నప్రాసన అనేది ఏంటి? అది మొట్టమొదట చిన్నపిల్లలకి మొదలు పెట్టుట, అన్నప్రాసన మొదలు పెట్టుట. అదేవిధంగానే వేదాంత విషయాలు, వేదాంత విషయాలు అనేటువంటివి తెలియాలంటే, అందులో అద్వైత వేదాంతం తెలియాలంటే ఈ తత్వబోధ అనేటువంటిది అన్నప్రాసనతో సమానం. ప్రశ్నోత్తరి అది కొంచెం పరిపక్వమైనది, కొంచెం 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 స్టేజ్ పెద్దది. ఆత్మబోధ అనేటువంటిది చాలా పరిపక్వమైనది, అది ఫైనల్ ఫైనల్ స్టేజ్ వస్తుంది ఆత్మబోధ. ఆత్మబోధ, తత్వబోధ చూడండి ఇవి రెండు ఎలా ఉన్నాయో. అదేమో ఆత్మబోధ, ఇదేమో తత్వబోధ. ఇప్పుడు ఈ ఆత్మబోధ అనేటువంటి దాంట్లో అనుభవానికి సంబంధించి అనుభవంగా ఉండుట. ఇప్పుడు మనం ఇట్లా చూస్తున్నాం అనుకోండి, అడొక చెట్టు ఉంది. ఇప్పుడు ఆ చెట్టు ఉండేదాని వల్ల మనకు ప్రయోజనమా ప్రయోజనం లేదా అంటే ప్రయోజనం ఉంది. ఏం ప్రయోజనము?
చల్లగాలి వస్తుంది, నీడనిస్తుంది, కాయలు
చల్లగాలి వస్తుంది అనేదంతా వస్తుంది, పంట వస్తుంది, దాంట్లో నుంచి కలప వస్తుంది, ఇవన్నీ వస్తాయి. అంటే మనకు ఉపయోగపడుతుందన్నమాట, మనకు ఉపయోగపడుతుంది. ఓకే, బాగానే ఉంది. ఇప్పుడు రోడ్డింటి పోతుంటాం మనం, రోడ్లో ఒక బైక్లో పోతున్నాం, రోడ్డుకి ఇటువైపు అటువైపు చెట్లు ఉంటాయి. దానివల్ల మనకేమనిపిస్తుంది? హాయిగా చల్లగా మంచి గాలి వస్తూ పోతూ ఉంటాం. అదే ఇంకొద్ది దూరం వెళ్ళిన తర్వాత అసలు చెట్లే లేవు, రోడ్లో చెట్లే లేవు, రోడ్డుకి ఇటువైపు అటువైపు చెట్లు లేవు. అప్పుడు వేడి వేడి ఉంటుందిగా, వేడిగా గాలి వస్తూ ఉంటుంది. సరే, మనం ఏం చేస్తాం దానికి? అట్లా దానికి ఏమన్నా మనం ఏమైనా ఆడేమో చెట్లు పెట్టినారు, ఈడ చెట్లు పెట్టలేదు అని మనం ఏమైనా వికారం చెందుతామా?
వికారం చెందం. కానీ మనం పోయేది మన ప్రయాణం జరుగుతూ ఉంటుంది కదా, మనం ఏదో పోతా ఉంటాం, మన లక్ష్యం మనం దానికి పోతూ ఉంటాం. రోడ్లో పోయేటప్పుడు ఇది జరిగేది సహజమే కదా ఇది. తర్వాత మనం రోడ్లో పోయేటప్పుడు కొంతమంది మనుషులు మనతో పాటుగా పోయే వాళ్ళు ఉంటారు. అంటే మనల్ని ఓవర్టేక్ చేసుకుని కొంతమంది పోతారు, కొంతమంది మనకు ఆపోజిట్గా వస్తారు, కొంతమంది కారులో పోతారు, కొంతమంది నడిచిపోతుంటారు, ఇంకొంతమంది బస్సులో పోతుంటారు, ఇంకొంతమంది సైకిల్లో పోతుంటారు. రకరకాలైనటువంటి వాహనాల్లో వాళ్ళ వాళ్ళకు సంబంధించినట్లుగా వాళ్ళు పోతూ ఉంటారు. ఇవన్నీ మనకు కనిపిస్తూ ఉంటాయి. తర్వాత మనం అలా ఉండంగానే ఈ హెలికాప్టర్లో కొంతమంది పోతారు, ఇంకొంతమంది ఫ్లైట్లో పోతుంటారు. ఇవన్నీ చూస్తూ ఉంటాం. అవన్నింటిని చూచి మనం ఏమైనా ఇబ్బంది పడ్డం ఏమైనా జరుగుతుందా? పైగా వాళ్ళందరినీ చూసి వాళ్ళు అట్లా పోతూ ఉండరు, నేను ఇట్లా పోతున్నాను అనేమన్నా ఫీల్ అవుతారా? మీరు ఎట్లుంటారంటే మీరు న్యాచురల్గా, నేచురల్ సహజంగా మీ మీరు దేనికోసం పోతున్నారో దానికోసం కదా పోతూ ఉంటారు, అంతే పోతారా? లేకపోతే ఇంక వేరే ఏమన్నా ఆలోచిస్తూ వాడు ఎందుకున్నాడు, వీడు ఎందుకున్నాడు, ఇట్లా ఎందుకున్నాడు అని ఉంటారా? తర్వాత మీ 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 పని ఏదో ఆ పని కోసం మీరు వెళ్తారు, అంతేనా? ఆ పని చూసుకుంటారు, అంతే, అంతవరకు తీసుకోండి. మీరు ఏ పనికి వెళ్ళినారో ఆ పని చూసుకుంటారు, అవునా? అలాగే మీరు ఇప్పుడు ఏంటంటే ఇదొక రోడ్డు, ఏది ఈ సృష్టి అనేటువంటిది ఒక రోడ్డు, ఈ సృష్టి ఒక రోడ్డు. ఆ రోడ్డులో మనం ప్రయాణం చేస్తున్నాం. ఇప్పుడు జీవితం అనే ప్రయాణం జరుగుతూ ఉంది. ఈ జీవితం అనే ప్రయాణంలో నీకు ఎన్నెన్ని కనిపిస్తున్నాయి? ఎన్నెన్నో కనిపిస్తున్నాయి. ఇప్పుడు మనం రోడ్లో పోయేటప్పుడు ఆ ఎదురుగా కనిపించేటువంటి వాళ్ళందరినీ గురించి మనం ఏమైనా ఇప్పుడు ఇబ్బంది పడినామా? అక్కడ పడలేదుగా. అలాగే ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు ఇక్కడ మన జీవనం జీవనయాత్ర జరుగుతుందిగా. ఈ జీవనయాత్రలో మనము అలా పోతున్నట్లుగా మన లక్ష్యం కోసం దేనికోసం పోతున్నామో అలాగా ఇక్కడ కూడా మన లక్ష్యం కోసం ఏమైనా వెళ్తున్నామా? చూడండి, మన లక్ష్యం కోసమే పోతున్నామా? అట్లా లేకపోతే ఈ చుట్టుపక్కల జరుగుతూ ఉండే వాటిని గురించి అన్నింటినీ పట్టించుకొని ఏమండి వీటిలో వీటిలో పడిపోయినామా లేదా? మన లక్ష్యం ఏదైతే ఉన్నదో ఆ లక్ష్యము కొరకు మనం వెళ్ళుట ఒకటి. ఆ లక్ష్యం కోసం వెళ్ళి ఆ లక్ష్యమును చూచి, అంటే మన పని ఏదైతే ఉందో ఆ పని అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం రిలాక్స్ రిలాక్స్గా కూర్చున్నాం. పని అయింది, మనం ఏదో ఏ పనికైతే వెళ్ళామో ఆ పని అయినది. ఆ పని అయిపోయిన తర్వాత ఏమవుతుంది? రిలాక్స్ అవుతామా గామా? ఆ రిలాక్స్ అయిపోయి కూర్చుంటాం చూడండి. ఆ రిలాక్స్ అయిపోయి కూర్చోవడము అనేది ఉందే, అది ఆత్మబోధ. రిలాక్స్. అతను ఎలా ఉంటాడంటే అయిపోయింది ఇంక, అది అయిపోయిన తర్వాత ఇంకేముంది, హ్యాపీ, హ్యాపీగా ఉంది, నిర్మలంగా కూర్చున్నాడు, మనస్సులో ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా కూర్చున్నాడు. ఈ ఈ ఉదాహరణ అర్థమైందా? అది ఆత్మబోధ. అందుకు అలా రిలాక్స్ అలా రిలాక్స్గా ఉండడం అంటే ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడు ఇక్కడ మనం ఎందుకు వచ్చినాము, మన లక్ష్యం ఏమిటి, ఆ లక్ష్యం అయిన తర్వాత మనం రిలాక్స్గా ఉండుట ఎట్లాగా అనేటువంటిది ఉందా చూడండి. అది మనకు తెలియాలిగా. అతనేమో రిలాక్స్ అయిపోయాడు అతని పని అయిన తర్వాత. ఇప్పుడు మనం ఎందుకు వచ్చినాం, ఇదేమో రోడ్డు అని ఆ రోడ్లో ప్రయాణం చేస్తున్నామని దాని గురించి చెప్పుకున్నాం. ఇప్పుడు కరెక్టే. ఈ రోడ్డు ఏంటి, ఆ రోడ్డులోకి నేను ఎందుకు వచ్చినాను, ఆ రోడ్డులో నేను ఎందుకు ప్రయాణం చేస్తున్నాను, ఆ రోడ్డులో నాకు లక్ష్యం ఏమిటి, ఆ లక్ష్యాన్ని ఎందుకు చేరుకోవాలి, చేరుకున్న తర్వాత రిలాక్స్ కావడం అంటే ఏంటి, ఇది ఇది తెలియాలిగా. ఇది తెలిస్తే ఏమవుతుందంటే, ఓ ఇప్పుడు మనం ఎలా ఉంటామంటే మనం మనం ఏంటేంటో పనులు చేసుకుంటూ ఈ వీటన్నింటిలో కూడా పడిపోయి ఒక పట్టు పురుగు పట్టు పురుగు ఏ విధంగా అయితే దానిలో గూడు అల్లుకొని దానిలో అదే లోపల పడిపోయి తన జీవితాన్ని కోల్పోతుందో అలాగా మనం ఏం చేస్తున్నామంటే ఇప్పుడు మన చుట్టూ మనమే అల్లుకుంటున్నాం. మన చుట్టూ మనమే అల్లుకుంటున్నాం. పట్టుపురుగు దానికి ఎక్కడి నుంచి వస్తుంది గూడల్లాలంటే? దాని నోట్లో నుంచి వస్తుంది. దాని నోట్లోకి ఎక్కడ ఎక్కడి నుంచి వచ్చిందంటే ఇంతవరకు దాన్ని తినింది, అది బాగా తినింది కదా, ఆకులు తింటుంది. ఆ రేషన్ ఆకులు తిని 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 బాగా బలిసింది. బాగా బలిసి ఇప్పుడు ఏమైంది, దానికి పరిపక్వ స్టేజ్ వచ్చి ఇప్పుడు దాని నోట్లో నుంచి లాలాజలం రూపంగా దానికి ఒక దారంలాగా వచ్చి అదే అల్లుతుంది. అది అంటే అది ఉండబట్టలేక అల్లుతా ఉంది, అంత అంత అట్లా తినింది అది. అర్థమవుతుందా? అట్లా తిని ఇప్పుడు దాని నోట్ల నుంచి వచ్చి అదే అల్లుతా ఉంది. అది ఉండలేక ఉండలేక అల్లుతా ఉంది. అది ఉండలేక అల్లి ఏం చేస్తుంది, అది వేరే వాళ్ళకు ఉపయోగపడేట్లుగా అల్లితే పర్లా, ఇప్పుడు తన చుట్టూ తనే అల్లుకునింది. తన చుట్టూ తనే అల్లుకొని ఏమైందంటే ఇప్పుడు లాస్ట్కి దాంట్లోనే తగులుకొని అన్న చచ్చిపోయింది. ఆడ చచ్చిపోయే దానికి ఏం చేస్తారంటే ఇప్పుడు దాంట్లో నుంచి అది బయటపడేదానికి అవకాశం మళ్ళీ వస్తుంది, కానీ అంతవరకు ఉండనీయరు ఇల్లు. దాన్ని ఏం చేస్తారు, ఈ పట్టుగుళ్ళను కొనుక్కొని తీసుకెళ్ళి వీటన్నింటి తీసుకెళ్ళి వేడి నీళ్ళల్లో వేస్తారు. వేడి నీళ్ళు వేస్తే దాని జీవితం ఏమైంది, బాయ్. దాని జీవితం ఇంకా వేడి నీళ్ళలో చనిపోతుంది, అది దానికి ఊపిరి అడక చనిపోతుంది. తర్వాత దీన్ని ఏం చేస్తారు, అది అల్లిన దీంట్లో దారాన్ని తీసి దాన్ని మిషన్స్తో తీస్తారు. ఇప్పుడు అది లోపల చచ్చిపెట్టింది, దాన్ని తీసి పారేస్తారు. చూడండి, తన జీవితాన్ని తనే పోగొట్టుకున్నది. మనం ఏం చేస్తున్నామంటే మనం ఇక్కడొచ్చి ఏందో సంపాదించేటట్లుగా చేసి ఎందుకు వచ్చినామో అనేది తెలియకుండా ఏందో చదువుకున్నామని అనుకొని తర్వాత మా పూర్వీకులు ఇంత సంపాదించినారని అనుకొని వేరే వాళ్ళపైన అహంకారాన్ని చూపిస్తూ పెండ్లి చేసుకుని బిడ్డలను కంటూ భోగాలను అనుభవిస్తూ దీంట్లో అహంకారపూరితంగా జీవిస్తూ ఒక లక్ష్యము లేని జీవితాన్ని గడుపుతున్నాం. ఏమంటే లక్ష్యము లేని జీవితాన్ని గడుపుతున్నామా లేదా లక్ష్యం పెట్టుకొని గడుపుతున్నామా అంటే, లక్ష్యం అనేటువంటిది మనకేంటంటే ఇప్పుడు మామూలుగా అందరిని అడిగితే ఏమంటారంటే ఏముంది ఏముందండి, ఉన్నాం, బ్రతుకుతూ ఉన్నాం, సంపాదించాలి, తింటా ఉంటాం, అనుభవిస్తూ ఉంటాం, ఎప్పుడో ఓ రోజు ఏమో వాడు చచ్చిపోవారంటే ఏదో అది అవుతుంది, ఎప్పుడో అవుతుంది, దాని గురించి పట్టించుకుంటే అవుతుందా, పోతా ఉండాలా, అలా దృష్టి ఉంటుంది. కానీ చని చనిపోతామనేటువంటి భావన ఏమన్నా అక్కడ కనిపిస్తుందా వాళ్ళల్లో?
ఎంతసేపైనా సంపాదించడము, భోగాలను అనుభవించడము. సంపాదించడం అంటే అర్థం, భోగాలను అనుభవించడం అంటే కామం. అర్థము కామం, అర్థము కామం, అర్థము కామం, అంతే. ఆ రెండింటి కోసం జీవిస్తున్నాడే కానీ ఇంక వేరే దానికోసం ఏమైనా జీవిస్తున్నాడా? దీంట్లో ధర్మం అనేటువంటి దాన్ని ఏమైనా కొంచెమైనా చొప్పిస్తున్నాడా? అర్థకామాలతో జీవ జీవనాన్ని కొనసాగిస్తున్నాడు. ధర్మ అర్థ కామ మోక్ష అనేటువంటిది చతుర్విధ పురుషార్థాలని అంటున్నారు. చతుర్విధ పురుషార్థాలు కాదు ఇవి. దాన్ని కొద్దిగా ఇట్లా తీసేయండి, అవంతా అంటు అంటుకోపోతుంది. తీసేయండి అమ్మగారు, ఇట్లా ఇట్లా బయట తీసుకొచ్చేయండి. ఆడ పెట్టేయండి, దూరంగా దూరంగా గోడకు దూరంగా పెట్టు, అక్కడ పెట్టండి. మీరుండే జాగాలో ఇట్లా మీ మధ్యలో పెట్టు, అక్కడ పెట్టు, అక్కడ పెట్టు. దాని నుంచి ఇప్పుడు సమస్యలే. ఇచ్చిపెట్టేయండి, ఇచ్చిపెట్టేయండి. ఇప్పుడు దాని గురించి దాంతో పనిలే ఇంకా మనకి. మీరు కూర్చోండి. ఇప్పుడు అంటే ఏంటంటే ధర్మ అర్థ కామ మోక్ష. మీరు ఎక్కడన్నా గుడికి పోయినారని అనుకోండి, గుడికి పోతే వెంటనే మీరేమంటారు? మీకు సంకల్పం చెప్తాడు. ఆయన సంకల్పం చెప్తే మీ మీ కులం, మీ గోత్రం చెప్తారు, మీ గోత్రం, తర్వాత మీ పేరు, మీ పేరు ఒకటి సరిపోదు, మీ భార్య పేరు మీ భర్త పేరు ఏదో చెప్తారు, అంత సరిపోదు. మీ పిల్లల పేర్లు, కోడళ్ళు, మనమళ్ళు, మనవరాళ్ళు, అందరి పేర్లు వస్తారావా?
కొడుకులు, కోడళ్ళు, మనవరాళ్ళు, మర్చిపోయేది కూడా గుర్తు చేసుకొని చేస్తారు.
అవి కూడా గుర్తు చేసుకొని ఆయన ఇంకా
ఇంకా ఏమైనా ఉంటే చెప్తారు.
ఆయన ఒకడు ఇంకా ఏమన్నా చెప్పండి. ఎందుకంటే ఆయనకు దక్షిణ కావాలా, ఆయనకు దక్షిణ కావాలి కాబట్టి ఏం చేస్తారంటే గమనం ఉంటే ఇంకా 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 మనకేమి అబ్బా స్వామి మమ్మల్ని ఎంత అడుగుతున్నాడు,
అన్నీ అడిగి కరెక్ట్గా చేసినాడు.
బాగా చేపిస్తారు.
కరెక్ట్గా చేసినాడు అనే దృష్టి మనకు ఏర్పడట్లుగా. ఇట్లా ఏర్పడితే ఏమవుతుంది
రెండు రూపాయలు పెడతా ఉంటాడు, అయ్యో ఈ సార్లు ఎందుకు మళ్ళీ పది రూపాయలు ఇస్తారు.
చూడండి ఎట్లా ఉందో. ఇదంతా ఏమైపోయింది, ఆయన అర్థం కోసం ఆయన చేస్తున్నాడు, నువ్వు కామం కోసం నువ్వు చేస్తున్నావు. కామం అంటే భోగాలను కావాలనేటువంటి కోరిక.
ఇంకోటి కూడా చెప్తారు స్వామి, నేను చేసిన పాపాలు పోడుస్తుంది దీంట్లో అని.
అట్లా పోయేటట్లయితే ఇంకేంటే
అందరూ అర్చనలు చేసుకోవాలి, ఎప్పుడు రోగాలు అర్చనలు.
అదే రూపాయలు దానం చేస్తే మనం చేసే పాపాలన్నీ పోడుస్తుంది, మన పుణ్యం వచ్చేస్తుంది.
అది కరెక్టా? మనం కొంచెమైనా ఆలోచన చేయాలిగా.
మనకు తెలుసు, వాడు అటు అనుకుంటారు.
ఈ ఆధ్యాత్మిక చింతన, ఆత్మ ఆధ్యాత్మిక చింతనలో పడినాక మనకు తెలుస్తుంది సార్.
అదే అదే గుర్తించాల్సింది. ఇప్పుడు
అందరికి గుడికి పోయేవాడి తెలుస్తుందా? తెలియదు. అవి
మనమేంటంటే ఆధ్యాత్మిక చింతనలో వచ్చిండే వాళ్ళు కూడా గుర్తించుట లేదు కాబట్టి నేను చెప్తున్నా.
సార్
అర్థమవుతుందా? వాళ్ళ కథ అంటే అది సహజం, మనం కూడా ఒకప్పుడు అట్లా ఉన్నోళ్ళే. కానీ ఇప్పుడు ఏం చేయాలి, దాన్ని తెలుసుకుంటూ రావాలిగా, పరిపక్వత రావాలనే దృష్టితో ఇక్కడ చెప్తా ఉండేది.
రెండుసార్లు స్వామి సోమ్య స్వామి మమ్మల్ని అడిగినాడు. అంతా స్వామి చెప్పేయండి, మా పేర్లంతా నేను ఉండేది కాదు, శాశ్వతమైనది కాదు, దీన్ని పెట్టుకొని మేము ఉంటాడని చెప్పి ఆ పిల్లకాయ నన్ను అడిగాడు. సకుటుంబ అట్లా చెప్పేస్తాను.
ఇప్పుడు చూడండి, ఏమంటే మీ గోత్రం ఎవరి ఎవరి దగ్గర మీరు చెప్తా ఉన్నారు? దేవుని దగ్గర కదా. దేవుని దగ్గరనా లేదా ఇంకెవరికన్నా?
దేవుని దగ్గర
మీ గోత్రం తెలీదా దేవునికి?
తెలుసు.
మీ కులం తెలీదా? నీ పేరు తెలీదా? నీకు భార్య ఎంతమంది తెలీదా? భర్త ఉన్నాడో లేదో తెలీదా? పిల్లలు ఉన్నారో లేదో తెలీదా? కొడుకులు కోడళ్ళు వీళ్ళు తెలీదా? ఆయన అంటే ఆయనకి ఏం తెలీదు అన్నమాట
కాదు కదా స్వామి, ఇచ్చిందంతా ఆయనే కదా, ఆయన తెలియకుండా ఉంటుంది.
కదా. ఇప్పుడు ఇప్పుడు నేనేం చేయాలి అనే దృష్టితో వచ్చినామా, లేకపోతే నా కులము, నా గోత్రము, నా వంశము, నా పలానోళ్ళు ఇవన్నీ చెప్పుకుంటూ కూర్చొని ఉన్నామా? అంటే మన దృష్టి ఎక్కడుంది? మన దృష్టి మన దృష్టి భోగము.
ప్రపంచం వైపు ఉంది.
భోగము అంటే కామము. కామం పైనే కదా ఉంది, కామం పైన ఉంది. లేదంటే అర్థం. అర్థం అంటే వాటిని అనుభవించాలంటే డబ్బులు కావాలి, అనుభవించాలంటే డబ్బులు కావాలిగా. అందుకు ఆ డబ్బులు ఇవ్వు, లేదా నేను అనుభవించలేను. ఇంకొకటి ఏంటి, నాకు ఏదైతే ఉన్నదో దాన్ని రక్షించు, లేదా నాకు లేనిది ఇవ్వు. ఇదే కదా కోరుకుంటున్నారు. నువ్వు నువ్వు ఎక్కడికన్నా పో, ఇవి ఉన్నాయి కానీ దీనికంటే వేరే లేవు. ఇది కరెక్టా అంటే ఇప్పుడు ఆయనకి తెలీదా? తెలుసుగా, ఆయనకు తెలుసు. తెలిసినప్పుడు ఇంక మళ్ళా నువ్వు ఇవన్నీ చెప్పాల్సిన పని లేదు. తెలిసినప్పుడు చెప్పాల్సిన పని లేదు. ఆ దృష్టితో ఇప్పుడు పరిపక్వత కావాలి. ఇక్కడ పరిపక్వత లేని వాళ్ళు ఏం చేస్తారంటే వాటిని చదువుకుంటూ కూర్చుంటారు, అవసరం లేదు. నెక్స్ట్ ఇంకా రెండవ అంశం. రెండవ అంశం చూడండి, ఏమంటే ఇప్పుడు దేవుని దగ్గరికి పోయినావు, దేవుడు ఎక్కడున్నాడు? గుళ్ళోనే ఉన్నాడా? నీలో ఉన్నాడా?
నేనే దేవుడు.
ఉండేదే దేవుడు కదా. ఇప్పుడు నాలోనే ఉన్నాడు అనుకో, నా చుట్టూ ఉన్నాడు, నాలో ఉన్నాడు, నా చుట్టూ ఉన్నాడు. ఇప్పుడు నేను దేవుని దగ్గరికి పోయేదేంది? దేవుని దగ్గరికి పోయేదేంది? నేను రిలాక్స్ రిలాక్స్ అయిన వాని గురించి చెప్తున్నా, ఆత్మబోధ ఆత్మబోధ అనేటువంటి దాని గురించి చెప్తున్నా ఇప్పుడు ఇక్కడ. అంటే ఇప్పుడు దేవునికి ఈ అర్చనలు, తర్వాత అభిషేకాలు, తర్వాత ఇవన్నీ ఎందుకు? కోరికలతో కదా చేస్తున్నావు
కోరిక
నువ్వు. కోరికలు నువ్వు పది రూపాయలు ఖర్చు పెట్టి వంద రూపాయల కోరికలను కోరుతున్నావు లేదా?
కోరికలు నా లేదు స్వామి, ఇక్కడ భక్తిని చెప్పాను ఆ భక్తి మార్ మార్చేస్తారు.
భక్తులు అంతే రిలాక్స్.
భక్తి, నీకు భక్తి ఉందా లేదా, నువ్వు పాలు ఇచ్చినావా లేదా, పాలు ఇవ్వకపోయినా పాలకు డబ్బు ఇచ్చినావా లేదా, రా అయితే పోయి.
ఆ భక్తి అని కూడా వీళ్ళు అనుకుంటున్నారు భక్తి అని, వీళ్ళు భక్తి అని అనుకుంటున్నారే.
ఇది
నిన్న సాయంకాలం చెప్పాను అది, మీరు అలా నిన్న సాయంకాలం అదే టాపిక్ మీద వచ్చింది.
వచ్చినా సాయంకాలం ఉన్నాను.
నా నేను స్వామి, నీవు కాదు, నన్ను స్వామి.
ఇప్పుడు వీళ్ళు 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 అనుకున్న వీళ్ళు అనుకుంటున్నటువంటి భక్తి ఏది ఉందో అది భక్తి అవుతుందా? అది భక్తి కాదు. భక్తి అంటే ఏంటి? ఇది తెలుసుకొని, ఇవన్నీ తెలుసుకొని రిలాక్స్డ్గా కూర్చొని ఇప్పుడు తను తను చూస్తుంటాడు. అంటే ఏమి చెయ్యాలని లేదు, ఏమి చేయకూడదని లేదు, అలా ఉన్నాడు చూడండి. అలా ఉండేటువంటి వాడిని ఎవడైనా ఆశ్రయిస్తే అతను చేస్తాడే. ఇప్పుడు అతను చెప్తాడే సహాయం, అతను చేసే సహాయం ఉంది, అది భక్తి. ఈ విషయం ఏమన్నా అర్థమైందా? రిలాక్స్డ్గా కూర్చున్నాడండి. రిలాక్స్డ్గా కూర్చున్నాడంటే అతనికి ఒక లక్ష్యం లేదు,
కోరికలు లేవు,
కోరికలు లేవు.
ఏమీ లేదు, నిర్మలంగా ఉన్నాడు.
గమ్యం కాదు,
అంటే తను ఎందుకున్నాడో తను ఎందుకున్నాడో ఇదంతా ఎందుకుందో, ఎలా జరుగుతూ ఉందో అనేటువంటి దాని గురించి కించిత్తు కూడా సందేహము లేదు, సందేహము లేదు.
చాలా స్థిర.
మళ్ళా తెలుసుకోవాలని లేదని కాదు, సందేహము లేకుండా రిలాక్స్ అయిపోయి ఏమేమి జరుగుతుందో, ఎందుకు జరుగుతుందో అనేటువంటిదంతా కూడా చూచి సైలెంట్గా ఉన్నాడు. అలా సైలెంట్గా కూర్చున్నాడు చూడండి. అతను అతన్ని అడిగితే ఏం చేయగలడు ఇప్పుడు అతను? అతను ఎలా ఆ రిలాక్స్ అవుతున్నాడో అటువంటి రిలాక్సేషన్ అతను పొందాడు కదా, దానిని మనకు చెప్తాడు చెప్పడా? ఆ అనుభవం అతనికి ఉంది. ఆ అనుభవం ఉంది కాబట్టి ఇప్పుడు మనకు కూడా కావాల్సింది అదేనా? లేకపోతే ఇప్పుడు మీకు మీరు ఆనందంగా ఉన్నారనుకోండి, మీకు ఒక పది లక్షల డబ్బులు ఇచ్చేసామని అనుకోండి, పది లక్షల డబ్బులు వచ్చేటట్లుగా భగవంతుడు చేశాడని అనుకోండి, ఆనందంగా ఉండగలరా?
అది అయ్యేది కలెక్ట్ చేసి మనసుని కలెక్ట్ చేసి
ఇంతవరకు మీరేదో హాయిగా నిద్ర ఉన్న పోయేవాళ్ళు, ఇప్పుడు పది లక్షలు వచ్చి పడిన తర్వాత ఏమవుతుంది తెలుసా? దీనిపైన ఏంటంటే ఒక సర్వే జరిగింది. ఏమిటంటే ఈ కోటి రూపాయలకు సంబంధించి లాటరీ టికెట్స్ కొంటారు చూడండి, ఈ కేరళ లాటరీ టికెట్ అని ఏంటో వస్తూ ఉంటాయి, దీంట్లో కూడా చూపిస్తూ ఉంటారు. ఈ లాటరీ టికెట్స్ అమ్ముతూ ఉంటారు, వాడు ఏదో కొంటాడు. ఆ లాటరీ టికెట్ వల్ల కొద్దిగా దాన్ని ఏమంటారు, లాటరీ తగిలింది వాడికి. వీళ్ళు ఈ లాటరీ తగిలినటువంటి వాళ్ళు ఉన్నారు చూడండి, వాళ్ళపైన సర్వే చేశారట. నాకు తెలియదు కానీ సర్వే చేసినారని స్వామీజీ చెప్పారు. దానిపైన ఒక బుక్ కూడా చెప్పినాడు. వాటినంతా ఏడ మనం చదువుకుంటుంటాం, మనకెందుకు అవసరం, స్వామీజీ చెప్తున్నాడు అది చాలు. అంతేకాకుండా మనం చూస్తూ ఉండేటువంటి అనుభవములు మనం చూస్తూ అనేటివి ఉంటాయి. నాకు తెలిసిన అనుభవం ఒకటి చెప్తానండి. ఒకతను మా ఊర్లో ఉన్నటువంటి వ్యక్తి కొద్దిగా వ్యవసాయం చేసుకునేవాడు. అతను ఏమయ్యాడంటే బెంగళూరు వెళ్ళి చేరాడు. ఈడ వ్యవసాయం చేసుకునే దానికి నాకు ఇష్టం లేదని వాడికి ఎందుకు ఏమనిపించిందేమో, చదువు అబ్బలేదు, బెంగళూరు పోయినాడు. బెంగళూరు పోయిన తర్వాత టైలరింగ్ నేర్చుకున్నాడు. టైలరింగ్ టైలరింగ్ నేర్చుకొని సరే టైలరింగ్ వచ్చి మళ్ళీ ఇక్కడ పెట్టాడు. సరే ఆ టైలరింగ్ ఇక్కడ పెట్టిన తర్వాత ఏమైందంటే దాంట్లో ఆవిడ పెద్దగా ఇక్కడ రాణించలా, మళ్ళీ బెంగళూరు వెళ్ళిపోయినాడు. బెంగళూరు వెళ్ళిపోతే అక్కడేదో కొద్దిగా షైన్ అయినాడు. షైన్ అయిన తర్వాత అక్కడ బెంగళూరులో ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. అక్కడే పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకున్న తర్వాత ఇప్పుడేమైందంటే వాడు అక్కడి నుంచి వీళ్ళ ఇంటికి వచ్చాడు. ఎక్కడికి? మా ఊర్లో ఉండే ఇంటికి వచ్చాడు. ఇంతకుముందు చెప్పులు వేసుకునేదానికి కూడా అంత పెద్దగా తెలియదు వాడికి. అట్లాంటి వాడు చెప్పులు వేసుకున్నాడు, చెప్పులు కాదు షూ వేసుకున్నాడు, టక్ టై అన్నీ బాగానే ఉన్నాయి. కారులో వచ్చినాడు, అది కూడా బాగానే ఉంది. ఇప్పుడు ఇంటిలోకి వచ్చిన తర్వాత ఇంట్లోకి పోతాడుగా, ఇంట్లోకి షూ లోపలికి వెళ్ళి తీసి చెప్పులు వేసుకొని ఇంట్లో తిరుగుతున్నాడు. ఇప్పుడు వాడు
అంత డెవలప్ అయిపోయింది.
చెప్పులు వేసుకొని ఇంట్లో తిరుగుతున్నాడు. ఓకే బాగానే ఉంది, నేను కాదని చెప్పట్లా. చెప్పులు వేసుకొని నువ్వు ఇంట్లో తిరుగుతున్నావు అంటే ఆ ఇల్లు ఎలా ఉండాలి? ఆ ఇల్లు చెప్పులు చెప్పులు వేసుకొని ఇంట్లో తిరిగేటట్లుగా ఉండేటువంటి ఫ్లోర్ ఉండాలిగా. అట్లాంటి ఫ్లోర్ ఉందా?
టైల్స్ అది
అట్లాంటి ఫ్లోర్ లేదు, ఉండేది మామూలు ఇల్లే, మామూలు గచ్చు నేలే. పాతకాలంలో సిమెంట్ నేలలు కూడా ఎక్కడున్నాయి, సిమెంట్ నేలలు కూడా మళ్ళీ తర్వాత తర్వాత వచ్చింది. అట్లా ఉండే నేలను ఇప్పుడు తర్వాత వీడొచ్చి చెప్పులు వేసుకుని తిరిగి తర్వాత దాన్ని సిమెంట్ వేయించాడని అనుకోండి. కానీ ఇప్పుడు నేనేమంటానంటే, ఇప్పుడు వీడు తిరుగుతూ ఉండేది చెప్పులు వేసుకుని ఆ ఇంటిలోనే తిరుగుతూ అవంతా చేయడము ఇతరులకు చూడడానికి ఎబ్బెట్టుగా లేదు,
అవును, చాలా
ఎబ్బెట్టుగా ఉందా లేదా?
నడవంతపు చర్య అంటారు.
ఆ నడమంత్రపు సిరిలాగా చేసి ఏం చేశాడంటే వాడు తర్వాత చాలా ఇబ్బందులు పడ్డాడు. తర్వాత అలాగే చనిపోయాడు. భార్య వాడిని విడిచిపెట్టేసి తర్వాత వాడికి దిక్కు లేకుండా వాడు చచ్చిపోయినాడు. అంటే పరిస్థితులు కొన్ని అట్లా అనుకూలం అట్లా అయిపోతాయి. అంటే ఎందుకు చెప్తున్నానంటే వాడికి నిజంగా వాడు దానిని ఆ నడమంత్రపు సిరి వచ్చిన తర్వాత దాన్ని ఉపయోగించుకున్నాడా? నేను ఎందుకు చెప్తున్నానంటే డబ్బులో ఏంటో వచ్చి పడితే వీడు వీడు ఉండేటువంటి సుఖం కూడా ఉండలేడు, కోల్పోతాడు అని చెప్పడానికి చెప్తున్నా నేను. అర్థమవుతుందా? అయితే ఇప్పుడు డబ్బుల్ని కూడా కావాలన్నా వద్దా?